దేశంలోనే మామిడికాయల ఎగుమతుల్లో పేరొందిన తిరుపతి జిల్లా పాకాల మండలం damalacheruvu mangomarketలో మామిడికాయల ధరలు రోజు రోజుకు తగ్గుముఖం పడుతూ రైతులకు నిరాశను కలిగిస్తున్నాయి. పుల్లూరా, బెంగళూరా అయితే కోసిన కూలి కూడా గిట్టుబాటు కాకుండా జ్యూస్ కాయలు ఐదు రూపాయలు ఆరు రూపాయలు పలుకుతుండడంతో రైతులు వాటిని చెట్లలోనే వదిలేస్తున్నారు. దీంతో తీవ్రంగా ఈ ఏడాది మామిడికాయల రైతులు నష్టపోయే అవకాశం ఉందని వారు ఆందోళన చెందుతున్నారు. నేటి damalacheruvu mangomarket ధరలు ఇలా ఉన్నాయి. మంగళవారం ఇరవై ఏడవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు జ్యూసుకు పుల్లూర ఐదు రూపాయల నుండి ఆరు రూపాయలు పలికింది. బెంగళూరు అంటే తోతాపూరి కాయలు జ్యూస్కి ఏడు నుండి ఎనిమిది రూపాయలు పలికాయి. బెంగళూరు మంచి కలరు, రంగు, బరువు ఉంటే పదహైదు రూపాయల నుండి పదిహేడు రూపాయలు పలికినట్లు రైతులు పేర్కొన్నారు. బేనీషా ఎగుమతికైతే మంచి కలరు, సైజు ఉండే కాయలు పదహారు రూపాయల నుండి ఇరవై ఐదు రూపాయల వరకు పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. ఖాదర్ కూడా ఇరవై మూడు రూపాయల నుండి ఇరవై ఐదు రూపాయలు పలికింది. ఇక కొత్తగా మల్లికా కూడా మార్కెట్కు వస్తుండడంతో దాని ధర కూడా ఇరవై ఎనిమిది రూపాయల నుండి ముప్పై రూపాయల వరకు పలికినట్లు వ్యాపారులు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో మామిడి ధరలు పెరిగితే తప్ప ఈ ఏడాది రైతులు కష్ట నష్టాల పాలయ్యే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. అది కాక damalacheruvu mangomarketలోని వివిధ రకాల మామిడి కాయల మండీల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా రెండు మూడు రూపాయలు తేడా ఉండేలా కాయలు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ ధరలన్నీ ప్రతి ఒక్క చోట ఒకేలా ఉండవు. ఇది గమనించాలని కోరుతున్నాము.